ఇంటర్నెట్ బాగా అందుబాటులోకి వచ్చిన తర్వాత అన్నిటికీ గూగుల్‌పైనే ఆధారపడుతున్నాం. ఏదైనా మనకు కావలసిన సమాచారం తెలుసుకోవడం వరకు అయితే ఓకే కానీ, ఏకంగా ఇంటర్నెట్లో చూసి వైద్యం సైతం చేసేసుకుంటున్నారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలకు చిట్కాలు, చికిత్స పద్ధతుల గురించి గూగుల్లో ఎక్కువగా వెతుకుతూ ఎవరికి వారు గూగుల్ డాక్టర్లు అయిపోతున్నారు. ఇలా వైద్యం కోసం డాక్టర్ని ఆశ్రయించకుండా అతిగా ఇంటర్నెట్పై ఆధారపడే లక్షణాన్నే ఈడియట్ సిండ్రోమ్గా పేర్కొంటున్నారు. అంటే internet derived information abstraction treatment అన్నమాట. దీన్నే సైబర్ క్రోండియా అని కూడా పిలుస్తారు. సింపుల్గా చెప్పాలంటే మీకున్న అనారోగ్య లక్షణాలను ఇంటర్నెట్లో లభించే వైద్య సమాచారంతో పోల్చుకుని తప్పుగా అన్వయించుకోవటం అన్నమాట. ఇటీవల కాలంలో ఇలాంటి వారి సంఖ్య బాగా పెరిగిపోయినట్లు తాజా అధ్యయనం వెల్లడించింది. వైద్యం కోసం అలా గూగుల్పై ఆధారపడేవారు తమకు తాము మేలు కన్నా కీడే ఎక్కువగా చూసుకుంటున్నారని ఆ అధ్యయనం వెల్లడించింది. ఈ లక్షణాలు ఉన్న రోగులు ఆన్లైన్లో అందుబాటులో ఉన్న వైద్య సమాచారంతో స్వీయ చికిత్సలు చేసుకుంటున్నారని పేర్కొంది. కొందరేమో డాక్టర్ల ప్రిస్క్రిప్షన్లో సూచించిన వైద్యాన్ని కూడా పక్కన పెడుతున్నారని వివరించింది. ఇది అత్యంత ప్రమాదకరమని తెలిపింది. నమ్మదగ్గ వైద్య వెబ్సైట్ల ద్వారా రోగులు విశ్వసనీయమైన సమాచారం పొందటం వరకు మంచిదేనని, కానీ అర్హత గల వైద్య నిపుణుడి వైద్య నిర్ధారణా సామర్థ్యానికి అది ఏమాత్రం సమానం కాదని స్పష్టం చేసింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కు చెందిన క్యూరియస్లో ఇందుకు సంబంధించిన వివరాలు ప్రచురితమయ్యాయి.